సేవకుల సాక్ష్యాలు నాశనం కావాలని కార్యాలు జరుగుతున్నాయి. సేవకుల టైం వ్యర్థం చేయాలి, విశ్వాసుల సమయం వ్యర్థం చేయాలి, వాళ్ళు వర్క్ చేయకూడదు, వాళ్ళ ఆత్మల్ని రక్షించకూడదు, వాళ్ళ ఆలోచనలన్నీ ఐహిక విచారాల మీదికి, శరీరేచ్ఛల మీదికి తీసుకెళ్ళాలి, శరీరేచ్ఛలను రెచ్చగొట్టాలి, వాళ్ళలో అహాన్ని రేపాలి. క్రైస్తవ కుటుంబాల్లో సమాధానం ఉండకూడదు, క్రైస్తవ క్రైస్తవ కుటుంబాల్లో కుటుంబ ప్రార్థన ఉండకూడదు, భార్యాభర్తలకి, పిల్లలకి, తల్లులకి అనైక్యత ఏర్పడాలి, ఐక్యత ఉండకూడదు, అదంతా చెదరిపోవాలి. దీనికోసం అభిచార క్రియలు జరుగుతున్నాయి. దీనికోసం సాతాను సంబంధులు అనునిత్యము సైతానుకు విజ్ఞాపన చేస్తున్నారు, వాడిని ఆవాహనం చేసుకుంటున్నారు. రా రా, భూమి మీద మనకు వ్యతిరేకంగా క్రియ చేస్తున్న శత్రువులని నాశనం చేయి అని పిలుస్తా ఉన్నారు, పిలుస్తా ఉన్నారు. చూపించురా, జోక్ కాదు నేను చెప్పేది. రకరకాల పాటలు పడతా ఉన్నారు. ఎందుకో తెలుసా? వాళ్ళ వాళ్ళకి శత్రువు ఎవరు భూమి మీద? సాతాను సంబంధాలు శత్రువు ఎవరు భూమి మీద? మనమే. కానీ వాళ్ళని మనం శత్రువులుగా భావించం, అమాయకులని భావించి వాళ్ళ పక్షంగా ప్రార్థన చేస్తాము. ఏమన్నా తెలుసా? వాళ్ళని రక్షించమని. కానీ వాళ్ళు ఏమని అడుగుతారో తెలుసా? ఆవాహయామని, ఆకర్షణ ఆకర్షణ అని ఏమడుగుతారో తెలుసా? శత్రు వినాశన. అంటే మనందరం నాశనం కావాలి. ప్రార్థనా పరులు ప్రార్థనా జీవితాలు పోగొట్టుకోవాలి, పరిశుద్ధులు పరిశుద్ధ జీవితం పోగొట్టుకోవాలి, ఆత్మల రక్షకులు ఆత్మల రక్షణ కార్యం మీద వెళ్లకుండా వేరే వేరే కార్యాల మీదకి, శరీర సంబంధమైన క్రియల మీదకి, దుష్ట కార్యాల మీదకి, సాతాను సంబంధమైన క్రియల మీదకి వెళ్ళిపోవాలి. శారీరక వాంఛలు రెచ్చగొట్టబడాలి. దేవుని వైపు నుండి దృష్టి మళ్లించి ఐహిక విచారాలతో నింపబడాలి. లైంగిక వాంఛలు రెచ్చగొట్టాలి. మోసపూరితమైనటువంటి క్రియల్లోకి నెట్టేసేయాలి. నిరంతరం నిరంతరం ప్రతి విశ్వాసిని కొన్ని దయ్యాలు ఫాలో అవుతూ అదను చూసి తొక్కటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. దీనికి దుష్ట సంబంధుల యొక్క ప్రార్థన కూడా తోడైంది. వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు ఎవరికో తెలుసా? సైతానికి. ఏమన్నా తెలుసా? మనుషుల్ని పాడు చేయమని. అరే ప్రశాంతంగా ఉన్నాడు, ఆనందంగా ఉన్నాడు, సడన్గా పోయి ఊరేసుకున్నాడు. అరే బాగుంది, ప్రశాంతంగా ఉంది, అంట్లు తోముతా ఉంది, తోముకునేది అంట్లు ఆడబెట్టేసింది, లోపలికి వచ్చింది, మందు తాగింది, పురుగు మందు తాగింది. అరే తల దూకుంటా ఉంది, తల దూకునేది దూకునేది అలాగా ఆ దువ్వెన అక్కడ పక్కన పెట్టేసింది, వచ్చి ఊరేసుకుంది.
అరే భర్త మంచి ఉద్యోగస్తుడు, అమ్మాయి గర్భిణీతో ఉంది, అంతా బాగానే ఉంది, ఎవరి దగ్గర నుంచి ఎటువంటి ఒత్తిడి లేదు, పోయి కిరోసిన్ పోసుకుంది. అరే ఎందుకు చేసావమ్మా ఈ పని? తెలియదండి. అరే డెబ్బై ఐదు శాతం కాలిపోయావమ్మా, అసలు ఏం జరిగిందమ్మా, ఏ మర్మం ఉన్నా చెప్పమ్మంటే ఏం లేదండి. నీ భర్త ఇబ్బంది పెట్టాడు? లేదండి, నా భర్త చాలా మంచివాడు. పిల్లలు ఏమన్నా విసిగించారా? లేదండి, ఇప్పుడే నేను ప్రెగ్నెన్సీతో ఉన్నాను, ఆరో నెల. కొన్ని అత్తమామలు ఏమన్నా అంటే లేదండి, నాకు అత్తమామ లేరండి. మరి ఇరుగు పొరుగులు ఏమన్నా అన్నారా? ఎవరు ఏమన్నారండి, మేము ఇంటి నుంచి బయటికి రాం. పోనీ మీ పుట్టింటి వాళ్ళు ఏమన్నారు? లేదండి, మా అమ్మ మా నాన్న బాగా చూసుకుంటారు నన్ను. మరి ఎందుకమ్మా ఈ పని చేసావు? తెలియదండి, నేను ఒంటరిగా ఉన్నాను, ఎవరో నాతో మాట్లాడుతున్నట్టు అనిపించింది, వెళ్ళి అలా చేసుకోవాలనిపించింది, ఒక మత్తులోకి వెళ్ళిపోయాను నేను. అదంతా పోసుకొని నిప్పు అంటించుకున్న తరువాత పూర్తిగా మంట స్టార్ట్ అయిన తర్వాత నాకు స్పృహ వచ్చింది. నేనేంది కాలిపోతున్నానేంది, నేనేంది ఇలాంటి పని చేశానేంది, ఏం జరుగుతుందని అప్పుడు స్పృహలోకి వచ్చానండి. అప్పుడు తెలుగులోకి వచ్చి కేకలు వేశానండి. ఎంత వేసినా ఎవరు వచ్చి కాపాడలేదండి, అందరూ భయపడి దూరంగా వెళ్ళిపోయారు. ఇట్లా అయిపోయానండి అని చెప్పి చచ్చిపోయింది. ఎలా జరుగుతుంది? తెలిసి తెలిసి ఏ మనిషి అయినా అంత సాహసాన్ని ఒడిగడతాడా? తన ప్రాణం కోసం సమస్తాన్ని ఇస్తాడే మనిషి. అలాంటి మనిషి ఇంత తెలిసి తెలిసి ఉసరుసర తన ప్రాణం తీసుకుంటున్నాడంటే అది దురాత్మ పీడ కాదా? దాని ప్రభావం కాదా? మనం చూస్తా ఊరుకోవాలా? ప్రతి నిత్యము ప్రార్థన చేయాలి. ఎంతమంది లక్షలాది మంది ఒక రోజుకి బలైపోతున్నారు సూసైడ్ అటెంప్ట్ ద్వారా, ఆత్మహత్యల ద్వారా. దయచేసి గుర్తుపట్టండి, ప్రార్థన చేయండి జాగ్రత్తగా. ప్రార్థన చేయాల్సిన వాళ్ళు ఏం ప్రార్థన చేయట్లేదు, చేయకూడని వాళ్ళు ఏమో నిరంతరం చేస్తూ ఉన్నారు. ఇల్లు వాకిలి సంసారం మొత్తం అన్నిటినీ వదిలేసి అన్నిటినీ వదిలేసి గొప్ప త్యాగాలతో హేయమైనవి తింటూ, హేయమైనవి త్రాగుతూ, హేయమైనవి చేస్తూ, వాళ్ళు కూడా వాళ్ళకి తెలియదు వాళ్ళు చేస్తున్నారు, సాతానుకు బానిసలు అయిపోయారని వాళ్ళకు కూడా తెలియదు. తెలియకయే వారు మోసపోతున్నారు. అందుకే వాళ్ళ రక్షణ కోసం కూడా మనం ప్రార్థన చేయాలి. ఎంతమంది జీవితాలు నాశనం అవుతున్నాయో తెలుసా? ప్రార్థనా పరులు లేని నాడు, గంటలు గంటలు మోకాళ్ళేసి కనిపెట్టేవాళ్ళు లేని నాడు మోసపుచ్చాడు వాడు. చాలామంది టైంని దొంగిలిస్తున్నాడు. ఈ సందర్భంలో మరొక మాట చెప్పనివ్వండి. ఈరోజు సెల్ ఫోన్ మనకు అందుబాటులోకి వచ్చింది. సెల్ ఫోన్ మనకు అందుబాటులోకి వచ్చింది. చాలామంది అంటారు, ఇది రావటం వల్ల ఇందులో నుంచే మేము దేవుని వాక్యం వింటున్నాం అన్నయ్య, శాలేమన్నా మీరు కూడా మాకు దీనివల్లే పరిచయం అయ్యారని మీరు సంబరపడతారేమో, సంతోషిస్తారేమో, వందనాలు. అంతవరకే చూసి ఆగుతున్నారా మీరు?
ఒక వాక్యం వరకే చూసి ఆగుతున్నారా? ఎంతమంది అలాంటి నిబద్ధత, నియంత్రణ కలిగి ఉన్నారు? నేను చెప్పనా, అలాంటి వాళ్ళు వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు ఇంతమందిలో. ఓన్లీ జస్ట్ వాక్యం మాత్రమే చూసి సెల్లును అవతల పడేసి మిగిలిన సమయము వేరే విధంగా దైవికంగా ఖర్చు పెట్టే వాళ్ళని వేళ్ల మీద చెప్తా ఇంతమందిలో. కానీ సేవకులు మొదలుకొని విశ్వాసి, పరిచారకుడు, పరిచారకురాలు అందరూ కూడా ఈరోజు దానికి బానిసలైపోయారు. సెల్ ఫోన్కి బానిసలైపోయారండి. ఎట్టి పరిస్థితులు ఎటు పోయినా పక్కన సెల్ ఫోన్ ఉండాలి. ఓయ్ వింటున్నావా? ఎటు పోయినా పక్కన సెల్ ఫోన్ ఉండాలి. ఎటు పోయినా పక్కన అది ఉండాలి. ఆఖరికి ప్రార్థనకు మోకాళ్ళు ఉన్న పక్కన అది ఉండాలి. ఒకప్పుడు కుటుంబంలో తల్లి, తండ్రి, పిల్లలు అంతా కలిసి తినేవాళ్ళు, కలిసి మాట్లాడుకునేవాళ్ళు. ఏదన్నా టీవీ చూసినప్పుడన్నా వార్తలు కానీ ఏదన్నా కలిసి చూసేవాళ్ళు. అదొక రకంగా బెటర్ అనిపించింది. ఇప్పుడు ఈ సెల్ ఫోన్ వచ్చిన తర్వాత కుటుంబ సంబంధాలు కూడా తెగిపోయాయి. తల్లిదండ్రి పిల్లలు మొత్తం కలుసుకొని మాట్లాడుకొని భోంచేసి ఎటన్నా అలా వెళ్ళి వచ్చే పరిస్థితి లేదు ఈరోజు. ఈరోజు ఎవడి దోడిదే ప్రపంచం అయిపోయింది. భార్య ప్రపంచం భార్యకి అయిపోయింది. ఎందుకంటే ఆమె ఏం చేస్తుందో పట్టించుకునే స్థితిలో భర్త లేడు. ఎందుకంటే వాడు ఒక ప్రపంచంలోకి వెళ్ళిపోయాడు సెల్ ఫోన్ ముందు పెట్టుకొని. ఈ సెల్ ఫోన్ ద్వారా మేలు ఎంత జరుగుతుందో దానికి నాలుగంతలు కీడు కూడా జరుగుతుంది. ఫేస్బుక్ పరిచయాలు, ఇంకో రకమైన పరిచయాల ద్వారా ఊరేసుకొని చచ్చిపోయిన వాళ్ళు, రకరకాల చచ్చిపోయిన వాళ్ళు, లైవ్ పెట్టి చచ్చిపోయిన వాళ్ళు, ప్రియురాలికి, తల్లిదండ్రులకి. ఇద్దరు పిల్లల వీడియో చూశాను మొన్న. ఇద్దరు పిల్లల వీడియో, క్రికెట్ బెట్టింగ్, ఎనభై వేల రూపాయలు అప్పు చేశారు. ఎనభై వేల రూపాయలు అప్పు ఎట్లా తీర్చాలో అర్థం కాల. అందుకని వీడియో లైవ్ పెట్టుకొని అందులో గడ్డి మందు అంటారే, మహా పవర్ అది, గడ్డి మందు. ఆ గడ్డి మందు తాగారు. అవుట్. వీడియో ఉంది. ప్రియులారా, నేను చెప్పేది ఒట్టి మాట కాదు. ఎందుకు ఇలాగ అయిపోతుంది సమాజంలో? ఈ పరిస్థితులు లేవా? ఎక్కడదా కాదు, చిలకలూరుపేటలోనే చిలకలూరుపేటలోనే ఈస్ట్ క్రిస్టియన్ పేటలో ఒక తమ్ముడు లైవ్ పెట్టి సూసైడ్ చేసుకున్నాడు సూసైడ్ చేసుకున్నాడు గుర్తుందా? తెలుసా మీకు? అదిగో ఎందుకు ఎందుకు ఇలా జరుగుతున్నాయి? ఆ వాడి పిచ్చి అట్లా ఉందిలే, వాడి తెలివి అట్ట ఏడిసిందిలే, వాడు అట్ట అయిపోయాడు. కాదు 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 కాదు, దురాత్మల దాడి. నిన్నెవరో ప్రేమించరు, నిన్నెవరో అర్థం చేసుకోరు, నిన్నెవరో పట్టించుకోరు, నిన్ను నీ గురించి ఆలోచించే వాళ్ళే లేరు. ఆఖరికి నువ్వు నమ్మిన ఆ ప్రియురాలు కూడా, ఆ ప్రియుడు కూడా ఎట్లా చేశారు? చావు.
చావు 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 చావు. ఎవరు అర్థం చేసుకోవట్లే నిన్ను. చస్తేనే నువ్వు సుఖంగా ఉంటావు. అప్పుడు అందరికీ సిగ్గు వచ్చింది, అందరికీ బుద్ధి వచ్చింది, అప్పుడు అందరూ పశ్చాత్తాప్తులు అవుతారు. ఎవ్వడు కాడు. కానీ అదట్ట మోసగిస్తుంది, అదట్ట బోధిస్తుంది. దానివల్ల ఎన్నో జీవితాలు ఈరోజు నాశనం అయిపోయినాయి. ఎంతోమంది తల్లిదండ్రులు కడుపు శోకంతో ఉన్నారు. ఎంతోమంది ఆడపిల్లలు విధవరాండ్రయ్యారు భర్తల్ని పోగొట్టుకొని. ఎంతోమంది భర్తలు పిల్లలతో గందరగోళం అయిపోతున్నారు భార్యల్ని పోగొట్టుకొని ఆత్మహత్యల వల్ల. ఎందుకు జరుగుతుంది ఇది? మనుషుడు తన సొంతంగా చేస్తున్నాడు అనుకుంటున్నారా? దురాత్మ పీడన అది. వాళ్ళు ముందు ముందు నుంచే మాట్లాడుతుంటారు, మనకు అర్థమవుతుంటుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒక వ్యక్తికి ఆత్మహత్యలకు ప్రేరేపించే దురాత్మ వెంటాడుతుంది అంటే మనకు సిగ్నల్స్ ఏంటో తెలుసా? వారు తరచుగా ఆ మాట మనతో మాట్లాడుతూ ఉంటారు. అలా ఆత్మహత్య చేసుకొని చనిపోయిన వాళ్ళ సంబంధాలు ఒక్కసారి గుర్తు చేసుకొని చూడండి. అది చేసుకోక మునుపు వాళ్ళు కొన్నిసార్లు ప్రయత్నించి ఉండొచ్చు, లేదా కొన్నిసార్లు మీతో ఆ మాట పలికి ఉండి ఉంటారు. మనమేమనుకుంటాం, బెదిరిస్తున్నారులే అనుకుంటాం. ఎంత బెదిరింపైనా నేను చస్తాను, చచ్చిపోవాలనిపిస్తుంది నాకు అనే పదం వాడరు. ఎంత బాధ అయినా ఎదుర్కొని పోరాడతాను అనే పదం వాడొచ్చు, లేకపోతే బతుకు మీద విరక్తి పుడుతుంది అనే మాట ఏదన్నా అలవాట్లో ఫ్లోలో వాడొచ్చేమో. కానీ నాకెందుకో చచ్చిపోవాలనిపిస్తుంది, నాకెందుకో చచ్చిపోవాలనిపిస్తుంది అనే పదం వాడుతున్నారు అంటే ఆ దురాత్మ ఆ ఇంట ప్రవేశించిందని అర్థం. అక్కడ భక్తిపరులైన వాళ్ళు ఎవరైనా ఉండి మెలకువగా ఉండి రహస్యంగా ప్రార్థనలో మోకాళ్ళుని దాన్ని బంధిస్తే ఆ వ్యక్తి కాపాడబడతారు. లేకపోతే ఏముందిలే అని నెగ్లెక్ట్ చేస్తే రెండు చేయాలండి. అలాంటి మాట ఏ ఇంట్లో ఎవరి నోట వినబడుతుందో ఆ ఇంటి వాళ్ళు రెండు చేయాలి. మొట్టమొదటిది, ఆ వ్యక్తిని ఒంటరిగా వదిలిపెట్టకూడదు. రెండవది, ఎవరికి వాళ్ళు ఏకాంతంగా ప్రార్థన చేయాలి, కుటుంబంగా కూడా కలిసి దాన్ని బంధించాలి ప్రార్థనలో. ఆ ఇంట ప్రవేశించి ఆత్మహత్యకు ప్రేరేపించే అపవిత్రాత్మ ఏదైతే ఉందో దాని శక్తి నిర్వీర్యం అయిపోయి అది యేసునామంలో బంధింపబడి తరిమివేయబడినట్లు ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన ఎప్పుడైతే ఆ ఇంట లేచిద్దో అప్పుడు వెళ్ళిపోయింది. స్తోత్రం చెప్తారా ప్రభుకి? తమ్ముడు తీసుకోవట్లేదా మైండ్లోకి? సీరియస్గా తీసుకో. ప్రార్థనా పరులు వినాలా ఇది, అందుకని చెప్తున్నాను. ఎందుకంటే మోకాళ్ళు వేసి మొర్ర పెడతారు కాబట్టి ప్రార్థనా పరులు వినాలి. మన కుటుంబాల్లో కూడా దుష్టుడు అట్లాంటి కుట్రలు చేస్తుండొచ్చు, మెళకువగలిగి వాటిని ఎదిరించాలి. లేకపోతే తేడా పడ్డ తర్వాత వచ్చిద్దా? పోగొట్టుకున్నాకు వచ్చిద్దా? రాదు. చిన్న చిన్న జీవితాలు, చిన్న చిన్న బ్రతుకులు బలైపోతున్నాయి. యవనస్తుల జీవితాలు నాశనం అవుతున్నాయి. టీనేజర్స్ చచ్చిపోతున్నారు. ఎవరికి వాళ్ళు జాగ్రత్త పడండి, వాటిని అడ్డగించండి.